కాలం మారినా ప్రభుని ప్రేమ మారదు. హల్లెలూయా, హల్లెలూయా. కన్న తల్లిదండ్రుల ప్రేమ మారవచ్చేమో కానీ దేవుని ప్రేమ మారదు. తల్లి కుమారుణ్ణి చంపిన సందర్భాలు లేవా? కిరాతకంగా ఆమె అక్రమ సంబంధానికి అడ్డుగా కుమారుడు ఉన్నాడని తల్లి కుమారుణ్ణి చంపిందంట. నేను చెప్పడం కాదండి, మనం విన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే పెళ్లినాడు బాసలు చేసిన భార్య ప్రేమ మారచ్చు, భర్త ప్రేమ కూడా మారిపోవచ్చు, అన్నదమ్ముల ప్రేమ మారచ్చు. ఇలా చెప్పుకుంటా పోతే కన్నబిడ్డల ప్రేమ మారచ్చు, కానీ దేవుని ప్రేమ నీ పైన మారనే మారదు. నీవు ఎలా ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని ప్రేమ మారనే మారదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నువ్వు జబ్బు చేస్తున్నా దేవుని ప్రేమ మారదు, బాగున్నా దేవుని ప్రేమ మారదు. నువ్వు కటిక పేదవాడివైనా దేవుని ప్రేమ నీ పైన మారదు, సంపన్నుడు అయినా నీ పైన దేవుని ప్రేమ మారదు. హల్లెలూయా. ఈ లోకంలో మనుషులు ప్రేమ మారుతా ఉంటది, వస్తా ఉంటది, మారుతా ఉంటది. ఒకప్పుడు నీ మీద ప్రేమ లేదు, ప్రేమ వచ్చిందంట. డబ్బును చూసు, అందాన్ని చూసు, అలా ప్రేమలు పుట్టుకొస్తా ఉంటాయి. వాళ్ళ మాటలను చూసు, నిజంగా మనం బాహ్య సౌందర్యాన్ని చూసో లేకపోతే వాళ్ళ మాటలను చూసో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఈ లోకంలో ప్రేమిస్తున్నాడంటే వారిలో ఏదో చూసి ఆశించే కదా, కదా కదా ఆశించే. ఖచ్చితంగా టీనేజ్లో ఉన్న యవనస్తులు లవ్లో పడ్డామని చెప్తుంటారు కదా, ఆ లవ్లో పడే వాళ్ళందరూ ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి చూసే కదా, ఆశించే కదా. కానీ యేసయ్య మన నుండి ఏది కూడా ఆశించకుండా ఏ స్థితిలో ఉన్నా ఎట్లా ఉన్నా సరే నా ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. ఆమేన్. హల్లెలూయా.